అందరికీ నమస్కారం అండి. bhaskarkilli ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వర్ణాలు. అయితే వర్ణాలు అనగానే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఏంటనంటే వర్ణాలు అనగానే క్యాస్ట్లను కూడా తీసుకొచ్చేసి ఈ వర్ణాల్లో కలిపేస్తారు. అసలు ఈ వర్ణాలు ఏంటి, ఈ caste ఏంటి, అసలు ఈ హిందూ అనే ఈ హిందుత్వాలో ఎందుకు ఈ వర్ణము లేదా caste అనేది ఇంతగా వివాదాస్పదమైంది, ఎందుకు ప్రతి ఒక్కరు కూడా దీని మీదే పదే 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 దాడి చేస్తూ ఉంటారు. అసలు మీ తాలూకు హిందుత్వంలోనా లేదా మీ హిందూ మతంలో చాలా అంటరానితనం ఉంది అని, లేకపోతే ఈ రకంగా డివైడ్ చేసి జనాలను చూస్తారు అని. అయితే ఈ యొక్క ఈ వర్ణాలు అనేవి దేని బట్టి డివైడ్ అయ్యాయి, అసలు ఇవి నిజంగా కేవలం హిందూ మతంలోనే ఉన్నాయా, లేకపోతే ప్రపంచంలో ఉన్న అన్ని జాతుల వారికి కూడా ఇవి వర్తిస్తాయా అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన విషయం అయితే ఉంది. ఒక్కసారి మనం ఈ వర్ణంలోకి వెళ్దాం. అసలు ఈ వర్ణం అనేది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దీని తాలూకు రిఫరెన్స్ ఏమిటి అని మనం చూస్తే, ఈ వర్ణం అనేది మొట్టమొదటిసారిగా మన హిందువులకి అతి పవిత్రమైన వేదాల నుంచి మనకి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఋగ్వేదంలోని 10వ మండలంలోని పురుష సూక్తంలో మొట్టమొదటిసారిగా చెప్పినట్లుగా మనకి తెలుస్తుంది. ఈ పురుష సూక్తంలో ఏమని చెప్పారు అంటే, పురుషుని తల నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, అలాగే పాదాల నుండి శూద్రులు వచ్చినట్టుగా మనకి చెప్పబడుతుంది. అయితే చాలామంది అనే విషయం ఏంటి అంటే, మేమంతా కూడా శూద్రులం కదా, మరి మేము ఆ పురుషుని తాలూకు పాదాల నుండి ఎందుకు వచ్చాం అంటే, పాదాలు అనగానే మీ అందరికీ కూడా అంత చౌకగా మేము కనిపిస్తున్నామా, పాదాల నుండి మేము ఎందుకు వచ్చామని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అసలు ఈ వర్ణాలేంటి, వీటిని ఎందుకు ఇలాగా ఒక పురుషుణ్ణి తీసుకొని ఇలా సింబాలిక్గా చెప్పబడ్డది అని మనం చూస్తే, ముఖ్యంగా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, అలాగే శూద్రులు. ఇది కేవలం హిందూ మతంలోనే ఉందా లేక ప్రపంచం మొత్తం ఉందా అని మనం చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే, ప్రపంచంలోనే ప్రతి ఒక్క ఏ జాతిలో అయినా తీసుకోండి, ఈ నాలుగు వర్ణాలు కూడా మనకు కనిపిస్తాయి. సరే, ఇది ఋగ్వేదంలో చెప్పబడింది, హిందూ మతానికి సంబంధించింది అనేది కాస్త పక్కన పెడదాం. అంటే విశ్వాసం, దేవుడు ఇవన్నీ కాస్త పక్కన పెట్టి సోషల్ అంటే సామాజిక పరంగా కూడా ఇది కరెక్టా కాదా అనేది చూడడం అనేది ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మరి ఏ ఒక్క జాతినైనా ప్రపంచంలో తీసుకుంటే బ్రాహ్మణులు అంటే ఇక్కడ ఏంటి అంటే దేవుణ్ణి పూజించే వాళ్ళు, ఇంటలెక్చువల్స్, టీచర్స్, వీళ్ళంతా కూడా దీంట్లోకి వస్తారు. మరి వీళ్ళందరినీ కూడా ఏ సమాజమైనా తీసుకోండి గౌరవిస్తుందా లేదా?
ఈవెన్ సైంటిస్ట్ అయినా కానీ ఒక పూజారి లేదా వాళ్ళ మతానికి సంబంధించిన వారిని వాళ్ళు గౌరవిస్తున్నారా లేదా? లేదా ఇంటలెక్చువల్స్ని వాళ్ళు గౌరవిస్తున్నారా లేదా? సో బ్రాహ్మణులు అనేవాళ్ళు, బ్రాహ్మణ అంటే ఇక్కడేంటి ఇంటలెక్చువల్స్, వీళ్ళందరూ కూడా సమాజంలో గౌరవింపదగిన వారా కాదా? ఏ ఒక్క జాతినైనా తీసుకోండి, ఏ ఒక్క సమాజాన్నైనా తీసుకోండి. ఇక మనం క్షత్రియుల దగ్గరికి వద్దాం. క్షత్రియ అనగానే ఆ దేశాన్ని పరిపాలించేవాడు లేదా ఆ దేశాన్ని రక్షించేవాడు. రాజులు అవ్వచ్చు, పూర్వకాలంలో రాజులు అవ్వచ్చు, లేదా ఇప్పటికీ ప్రపంచంలో కొన్ని దేశాల్లో రాజులు అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కిందకి చాలా సైన్యాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, డెమోక్రటిక్ వేలో తీసుకున్నా కానీ 5 సంవత్సరాలకు ఒక రాజుని మనం ఎన్నుకుంటున్నాం. ఎవరైతే అధికారంలోకి వస్తున్నారో వాళ్ళ దగ్గర అధికారం ఉంటుంది కనుక వాళ్ళు ఖచ్చితంగా రాజు అనే మనం పిలవాలి వాళ్ళని. ప్రజెంట్ కేంద్రంలో మోడీజీ ఉన్నారు, ఆయన రాజే. ఆయన తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా 5 సంవత్సరాల వరకు ఆయన ఏ ఒక్క డెసిషన్ తీసుకున్నా దేశంలోని ప్రజలందరూ ఆమోదించేటట్టుగా ఆయన్ని మనం ఎన్నుకున్నాం. అంతేకాకుండా ఆయన అతి గొప్ప నాయకుడు. మిగతా అంటే ఫారినర్ అఫైర్స్ కానీ తీసుకుంటే మనం ఆయన చాలా గట్టి నాయకుడని మనం చాలా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. మరి రాజు అక్కడ అంత గట్టిగా ఉన్నాడు కనుకే శత్రు దేశాలు ఏవి కూడా మన దేశం వైపు చూడాలంటేనే భయపడే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఆయన తలుచుకుంటే యుద్ధమైనా చేయగలడు. ఆయన ఒక్క మాట మాట్లాడితే సైన్యాలన్నీ ఆయన చెప్పినట్టే వెళ్తాయి. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ప్రపంచంలో ఏ దేశమైనా తీసుకోండి, రాజైనా తీసుకోండి, లేదా డెమోక్రటిక్ వేలో ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. మరి క్షత్రియుడు అనేవాడు అధికారంలో ఉంటాడు లేదా అంటే రక్షిస్తాడు లేదా అధికారం చలాయిస్తాడు అనేది ఏ సమాజంలోనైనా మనం చూడొచ్చు. ఇక మూడవది వైశ్యులు. ఈ వైశ్యులు అనగానే అగ్రికల్చరల్ పీపుల్, అలాగే బిజినెస్ చేసేవాళ్ళు, అంటే రైతులు, అలాగే బిజినెస్ చేసేవాళ్ళు వస్తారు. మరి రైతులు అనేవారు కేవలం హిందూ మతంలోనే ఉన్నారా, లేదా భారతదేశంలో మాత్రమే ఉన్నారా, ఇంకెక్కడా లేరా? వ్యాపారం చేసేవాళ్ళు కూడా కేవలం హిందూ మతంలోనే భారతదేశంలో మాత్రమే ఉన్నారా? ప్రపంచంలో ఇంకెక్కడ కూడా ఎవరు వ్యాపారమే చేయట్లేదా? లేదు అంటే అంతకన్నా హాస్యాస్పదమైన విషయం ఇంకొకటి లేదు. ఇక చివరిగా శూద్రులు. శూద్రులు అనగానే లేబరర్స్ అన్నమాట. అంటే ఈ చిన్న చిన్న సర్వీస్ పనులు చేసేవాళ్ళు. మరి ఆటోమేటిక్గా అంటే సమాజంలో స్థాయిని బట్టి చూసుకుంటే వీళ్ళు అట్టడుగు స్థాయి వాళ్ళే. అది మనిషి బట్టి వచ్చిన గౌరవం అని కాదు, వాళ్ళ తాలూకు స్థితిని బట్టి, వాళ్ళ తాలూకు ఆర్థికంగా కానీ లేకపోతే విద్యపరంగా కానీ ఏ విధంగానైనా కానీ వాళ్ళు మిగతా వాటికన్నా చాలా తక్కువలో ఉన్నారు. అయితే తక్కువలో ఎందుకున్నారు, అలా ఉండొచ్చా అంటే మనిషి పరంగా అయితే అందరూ ఒకటే, కానీ సమాజంలో స్థితి బట్టి అయితే మాత్రం ఒకేలా ఈవెన్ మనమైనా చూస్తున్నామా లేదా వేరే ఎక్కడైనా వేరే దేశాల్లో అయినా చూస్తున్నారా? ఈరోజు ఒక కలెక్టర్ని తీసుకుందాం. ఆ కలెక్టర్ ఆఫీస్లోనే పనిచేసే ఒక ప్యూన్ని తీసుకుందాం.
ప్యూన్ ఒక మనిషే, కలెక్టర్ ఒక మనిషే, ఇద్దరికీ వారి వారి స్థానాల్లో ఒక మనిషిగా గౌరవం ఇస్తాం. కానీ ప్యూన్ కదా అని తీసుకెళ్ళి కలెక్టర్ ప్లేస్లో మనం కూర్చుని పెట్టం కదా. ఎందుకు అంటే కలెక్టర్ అవ్వడానికి పడిన కష్టం, లేకపోతే ఆ ట్రైనింగ్, లేకపోతే ఆ ఇంటెలిజెన్స్, ఆ ఇంటలెక్చువల్, ఇదంతా కూడా ఆయన చాలా కష్టపడి ఆ విద్య నేర్చుకొని ఆయన సొంతంగా ప్రిపేర్ అయ్యి ఆ పొజిషన్కి చేరాడు. మరి ప్యూన్ అనేవాడు ఆయన అర్హత బట్టి దాంట్లోకి వచ్చాడు. మరి ఈయన్ని తీసుకెళ్ళి ఆ తాలూకు కలెక్టర్ ప్లేస్లో మనం ఎక్కడైనా మనం కూర్చుని పెట్టగలమా? ఈరోజు ఈ సోషలిస్టులు అనేవాళ్ళు, కమ్యూనిస్టులు అనేవాళ్ళు, అంబేద్కరిస్టులు అనేవాళ్ళు అసలు మీరు ఎందుకు ఇలా చూస్తున్నారు, ఆ శూద్రులు అంటే ఎంత అలుసా అని అంటారు. అలుసు ఎక్కడ కాదు, అది వాళ్ళు నిర్ణయించుకున్నదే. ఏ దేశంలో అయినా కానీ కిందనున్నవాడిని, అంటే ఆ స్థాయిలో ఒక ప్యూన్ స్థాయిలో ఉన్నవాడిని తీసుకెళ్ళి ప్రధానమంత్రి స్థాయిలోనో లేకపోతే రాజు స్థాయిలో కానీ కూర్చుని పెట్టడం మనం ఎక్కడైనా విన్నామా? ఈవెన్ కనీసం కమ్యూనిజం పేరు పొందిన కమ్యూనిస్ట్ దేశాల్లో అయినా కానీ అలా జరగడం మనం చూసామా? అసలు కమ్యూనిస్ట్ దేశాల్లో అయితే ఎవడైతే నాయకుడిగా ఉంటాడో వాడు ఏది చెప్తే అది జరుగుతూనే ఉంటుంది, మిగతా వాళ్ళందరినీ అణిచిపెట్టేస్తారు. ఈరోజు చైనా గురించో లేకపోతే రష్యా గురించో మాట్లాడతారు చాలామంది కమ్యూనిస్టులు, కానీ అక్కడ జరిగే పరిస్థితి మనం చూస్తే కనీసం వాళ్ళకి మినిమం హక్కులు కూడా లేవు అక్కడ ఉన్న ప్రజలకి. కనీసం ఒక మీడియా పనిచేయదు, అక్కడ ఏం జరుగుతుందో బయట వారికి తెలియదు. సరే, ఇదంతా పక్కన పెడితే వారి వారి స్థాయిలు బట్టే వారికి ఆ ప్లేస్ ఇవ్వబడుతుంది తప్ప అందరినీ ఒకేలా కూర్చుని పెట్టడం అనేది అన్యాయమైన విషయం కూడా. ఎందుకంటే వారి వారి స్థాయిలు వేరువేరుగా ఉన్నాయి కనుక ఆ స్థాయి బట్టే వారికి ఆ ప్లేస్ అనేది సమాజంలో దొరుకుతుంది. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా ఉంది. ఈరోజు శూద్రులు అనే వారి దగ్గర నుంచి నెమ్మదిగా ఒక caste పరంగా వచ్చేసి వాళ్ళని జన్మతః అంటే వీళ్ళంతా కూడా ఈ క్యాస్ట్లో ఉన్నారు, వీళ్ళంతా కూడా ఇలా ఉండాల్సిందే అంటే ఒక నిర్ణయం చేసి అదే మనకి వంశపారపర్యంగా రావడం కానీ అది హిందుత్వం మీద ఒక చెడు ముద్ర వేయడం కానీ జరిగింది. నిజానికి caste అనేది మన హిందూ మతానికి సంబంధం లేనిది. ఎక్కడ కూడా caste పరంగా ఇలా చెయ్యు లేదా వాళ్ళని అలా వంశపారపర్యంగా లేకపోతే వాళ్ళని అలానే ఉంచు అని ఎక్కడా కూడా రాసినట్టుగా మన హిందూ గ్రంథాల్లో ఎక్కడా లేదు. మనుస్మృతి చెప్తుంది, పుట్టుకతో నువ్వు శూద్రుడివే, ఆ తర్వాత నువ్వు అర్హత సంపాదించి దాని ప్రకారం నువ్వు ఏ స్థానానికైతే ఆ స్థానానికి వెళ్తావు. ఇది మనుస్మృతి ఒక్కటే కాదు, ఈవెన్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు. ప్రతి గ్రామంలో కూడా ఇద్దరు ముగ్గురు మనువులు అనేవాళ్ళు ఉండేవారంట. వాళ్ళు ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి పరీక్ష పెట్టేవాళ్ళంట అక్కడున్న యువకులకి. పరీక్ష పెట్టి వాళ్ళు ఆ పరీక్షలో పాస్ అయితే వారి వారి అర్హతలను బట్టి వాళ్ళని బ్రాహ్మిన్స్ లేదా క్షత్రియ లేదా ఈ యొక్క వైశ్యుల కింద ఉంచేవాళ్ళు. దాంట్లో ఏది కాకపోతే వాళ్ళని తీసుకొచ్చి ఈ శూద్రుల కింద ఉంచేవాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ టర్మ్ వచ్చే వరకు వాళ్ళు అలానే ఉండేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ పరీక్ష జరిగేది. పరీక్షలో వారి వారి స్థాయిని బట్టి వాళ్ళని తిరిగి ఆ ప్లేస్లు ఇచ్చేవాళ్ళు. ఇది అంబేద్కర్ గారు స్వయంగా చెప్పారని రంగనాయకం ఒక బుక్ కూడా రాసింది. కావాలంటే మీరు అది కూడా చూడొచ్చు.
మరేంటి ఇంతగా చెప్పిన తర్వాత కూడా, ఇంతే కాదండి, ఇంకొక చిన్న ఇది కూడా తీసుకుందాం, అంటే రిఫరెన్స్. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు చెప్పాడు, 4వ అధ్యాయం 13వ శ్లోకం, వారి వారి గుణ కర్మలను బట్టి చాతుర్ణ వ్యవస్థ అనేది వచ్చింది అని చాలా క్లియర్గా కూడా చెప్పబడింది. గుణకర్మల బట్టే, అంతే తప్పించి పుట్టుకతోనో లేకపోతే ఇంకొక విధంగానో కాదు. మరి ఏంటి caste అనేది ఎక్కడి నుండి వచ్చింది? రాజీవ్ మల్హోత్రా గారు ఏమంటారు అంటే, బ్రిటిష్ వారు తీసుకొచ్చారు ఈ caste system అనేది, మన భారతీయుల మీద బ్రిటిష్ వారు రుద్దారు అని చెప్పి బ్రేకింగ్ ఇండియాలో ఆయన రాశారు. అంతేకాకుండా అసలు caste అనే పదమే స్పానిష్ పదం, అంటే పోర్చుగీస్ వారి పదం. ఆ పదాన్ని ఈ ఫారినర్స్ తీసుకొచ్చి మన మీద రుద్దారు. అసలు ఆ పదం అనేది ముందు మనకి తెలియనే తెలియదు. ఈ వర్ణాలను తీసుకొని ఈ caste అనే దాని మీదకు రుద్ది నానా కిచిడి చేసేసి మన మీద ఒక రకమైన దాడి చేస్తున్నారు ఇప్పుడున్న ఈ యొక్క హిందూ అంటే యాంటీ హిందూ పీపుల్. దాంట్లో ఈ యొక్క క్రైస్తవులు ఉన్నారు, ఇస్లాం వారు ఉన్నారు, తర్వాత అంబేద్కరిస్టులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, సూడో సెక్యులర్ వాదులు ఉన్నారు, మేధావులు అని పిలువబడే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల వాళ్ళు అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నారు. అసలు మన వర్ణాలు అనేది ఎక్కడ కూడా అంటే ప్రతి ఒక్క జాతిలోన అలానే ప్రపంచం మొత్తంలో కూడా ఈ 4 రకాలుగానే విభజింపబడి ఉంది. అసలు ఆ కాలంలో ఎంత తెలివిగా, ఎంత ఇంటలెక్చువల్గా దీన్ని విభజించారు అంటే దీన్ని దాటి ఇంకెక్కడికి వెళ్ళే ఛాన్సే లేదు. ఇది మన వర్ణాల గురించి. అంతేకాదండి, caste గురించి అంబేద్కర్ గారు ఏమంటారు అంటే, ఒక గుంపు లేదా ఒక సమూహాన్ని caste అనవచ్చు. అయితే ఈ క్యాస్ట్లు అనేవి జన్మతహా ఎలా అంటే మొదలయ్యాయి అంటే, పెళ్ళిళ్ళు అనేవంట బయట ఉన్న వేరే గ్రూప్స్కి ఇవ్వకుండా ఆ గ్రూపుల్లోనే లేదా ఆ సమూహంలోనే జరగడం వలన నెమ్మది నెమ్మదిగా అదొక caste కింద ఉండిపోయిందంట. సో బయటికి వెళ్ళట్లేదు, ఆ గుంపుల్లోనే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఆ గుంపులోనే పిల్లలు పుడుతున్నారు, మళ్ళీ ఆ పిల్లలు కూడా ఆ గుంపులో వారినే పెళ్లి చేసుకుంటున్నారు. ఇలా వచ్చాయి అని చెప్పి అంబేద్కర్ గారు ఒక థీరీ చెప్పారు. సింపుల్గా చెప్పాలి అంటే వృత్తులు బట్టి ఈ యొక్క క్యాస్ట్లు వచ్చాయని మనకి, అంటే కులాలు వచ్చాయని మనకు తెలుసు. అయితే ఆ వృత్తులు అనేవి ఏమయ్యాయి, నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు చూసుకుంటే ఆ వృత్తులే అనేవి ఇప్పుడు చాలా వరకు కనుమరుగైపోయాయి. ఇప్పుడున్న వృత్తులు వేరు కనుక caste అనేది ఇప్పుడు అంత పెద్దగా పట్టించుకునే పని లేకుండా అయిపోయింది. అయితే ఎంతగా మురుగుతున్నాయి కదా ఈ ఎడారి మతాల తాలూకు వాళ్ళు, అసలు బానిసత్వం అంటే ఏంటి? ఈ బానిసత్వం అనేది నిజంగా ఏ మతాల్లో ఉంది? ఆ మతాల్లో పెట్టుకొని మన హిందుత్వం మీద, ఎందుకంటే మన హిందువులకి ఏమీ తెలియదు కదా, కనుక ఏ విధంగా వీళ్ళు ఒక స్ట్రక్చువల్ వేలో దాడి చేస్తున్నారు అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తాను. నమస్కారం అండి, జై హింద్.